ఫైనల్ గా గత 3 నెలల నుంచి వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్స్ అన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. కోదాడలో మోతే మండలం మినహాయించి మిగతా మండలాలన్నిటికీ కూడా ఇవ్వడం జరిగింది. మొన్నటి వరకు మన ఈ ఎమ్మెల్సీ కోడ్ ఎలక్షన్స్ అని అందుకే ఇవ్వలేకపోయినాం. ఈ రోజు ఇచ్చినాయి గత 3 నెలల్లో అప్లై చేసి వచ్చిన చెక్స్. మండల్ వైజ్ చెప్తాను. అనంతగిరిలో 62 చెక్స్, చిలుకూరులో 60, కోదాడ రూరల్లో అండ్ టౌన్ కలిపి 202 చెక్స్, మునగాలలో 90, నడిగూడెంలో 56, మొత్తం కలిపి 470 చెక్స్. దానికి ఈ రోజు ప్రభుత్వం నుంచి కళ్యాణ లక్ష్మి కింద వచ్చిన రకం 4 కోట్ల 70 లక్షలు ఈరోజు విడుదల చేసిన అందరు. మరి నిన్న కూడా మొన్నటి నుంచి ఉగాది నుంచి అందరూ రేషన్ కార్డు హోల్డర్స్ అందరు కూడా సన్నబియ్యం మా ప్రభుత్వం అందజేస్తున్నందుకు ఎక్కడికి వెళ్ళినా ఎంతో పెద్ద ఎత్తున అందరు ముందుకొచ్చి చాలా సంతోషంగా ఉన్నారు సామాన్య ప్రజలు. మరి ఇది కొనసాగుతూ ఈ రోజు కూడా మేమందరం పోయి వాళ్ళతో భోజనం కూడా పాల్గొంటున్నాం వారి దాంట్లో. సో ఈ రోజు కార్యక్రమం. Thank you very much.